హాయ్ అండి. గుంటూరు జిల్లా పత్తిపాడులో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజుల బండలాగుడు బల్ల ప్రదర్శన కార్యక్రమాలు మొత్తం 7 రోజులైతే నిర్వహించడమైనది. ఈ 7 రోజుల్లో మొత్తం 8 విభాగాలకు పోటీలు అయితే నిర్వహిస్తున్నారు. ఈరోజు మూడో రోజున నిర్వహించే నాలుగు పళ్ళ విభాగానికి వచ్చినటువంటి బత్తుల భూపాల్ గారి నాలుగు పళ్ళ విభాగం గిత్తలు. బత్తుల భూపాల్ గారు అక్కల గ్రామం, అక్కపల్లె గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత. ఎంత ఉందన్న హైట్ ఇది? 60. జతపల్లలో ఉందా? నాలుగు పళ్ళలో కడుతున్నారు. జతపల్లలో ఉండి ఇంతకుముందు ఆడిందన్న జతపల్లలో ఉండి?
దాదాపు ఒక 10 సార్లు ఆడింది.
ప్లేస్లు ఏమైనా వచ్చినాయి మంచి?
ప్లేస్లు వచ్చినాయి 2, 3.
2, 3 వచ్చినాయి. రైటా ఇది? 60 చిల్లర ఉండేటట్టుంది.
59.5 ఉంటుంది.
ఏదైనా ఐదు ప్లేసుల లోపు ఏదన్నా కానీ నాలుగు పళ్ళలో కూడా.